మీద పడి ఏడిచారు కదా. మరి ఇవాళ క్యాష్ పేమెంట్లు ఎందుకు జరుగుతున్నాయి? నగదుకే అమ్మకాలు జరుగుతున్నాయి కదా. మళ్ళీ అబద్ధాలు. ఎంత అంటే అధికారులు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎంత బరిదెగించేస్తారంటే, ఆయన ఇవాళ కాదు, పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు నుంచి ఇదే అలవాటు అధికారులకి. వీడియో కాన్ఫరెన్స్లో కూర్చుంటే ఊరికే పెన్నిట్ట పట్టుకుని చెప్పేస్తుంటారు, సార్ నా జిల్లా అక్షరాస్యత అండి తొంభై మూడు శాతం ఉంది సార్, ఆ వెంటనే హౌసింగ్ హౌసింగ్ తొంభై ఏడు శాతం అయిపోయింది సార్. అసలు చూడ, కాగితం కూడా చూడరు ఏ అధికారి, టప టప చెప్పేస్తుంటారు. అట్టాగే కనీసం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి కదా విచక్షణతో. అసలేంటి షాపులన్నీ ప్రైవేటీ కదా, మొత్తం ప్రైవేట్ షాపులు కదా, డిజిటల్ పేమెంట్స్ ఇరవై ఐదు శాతం సుమారు అని చెప్తాడు. ఎట్టా వచ్చింది లెక్క ఇతనికి? ఎవడు చెప్పాడు? నీకెక్కడ నీకెక్కడ లెక్క అని అడగాలిగా. అడగకుండా వంద శాతం చేయాలి నువ్వు అని చెప్తున్నాడు ఈయన. తానా అంటే తందానా. పాత రోజుల నుంచి ఇదే అధికారుల దగ్గర, అధికారులు తంతు ఇదే చంద్రబాబు నాయుడు దగ్గర. ఎందుకంటే అసలు ఎవరి దగ్గర కాగితం ఉండదు, కాగితం లేకుండా ఏం లేకుండా సార్ ట్వంటీ సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్మేస్తున్నాం సార్ అని చెప్పేస్తున్నాడు అతను. ఏది డిజిటల్ పేమెంట్స్. పోనీ మీ అబద్ధానికి వద్దాం, ఏ డెబ్బై ఐదు శాతం క్యాష్కి ఎందుకు అమ్ముతున్నారు అంటే మీ జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయా? కృష్ణానది ఒడ్డున కరకట్ట ఇంట్లో బంగ్లాలోకి వెళ్ళిపోతున్నాయా? ఎక్కడికి వెళ్తాను? లేదా వారం వారం విమానాల్లో ఎక్కించుకుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? దీనికి సమాధానం చెప్పరా? ఎంత పచ్చి పాపం జరుగుతుంటే, దుర్మార్గంగా ప్రజల ఆరోగ్యం ఏం జరుగుతుందో అని కూడా లేకుండా జరుగుతుంటే, ఇన్నాడు ఎవరో వస్తుంటే పాత్రికేయ మిత్రుడు చెప్తున్నాడు, సార్ ఈడుకో ముద్ర వేసేసారు సార్ అని. ఏంటంటే మన జనార్దన ఫ్యాక్టరీకి సరుకు అది నకిలీదే కానీ ప్రమాదకరమైంది కాదు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చేశారంట ఆఫీసర్లు, లిక్కర్ వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళు. ఓరి మీ అసాధ్యం కోలా ఈ ప్రభుత్వం, మీరు అసలు ఏమైపోతారు? అది నకిలీదే కానీ ప్రజల ప్రాణానికి ఏమి ఇబ్బంది లేదు అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తారా? మరి నేను చెప్పి మా మిత్రుడు పాత్రికేయ మిత్రుడు ఇన్నాగడ ఒక ఆయన చెప్పింది నిజమైతే ఇవ్వటం ధర్మమా?